ఇందిరమ్మ ఇళ్లకు బాసట, సర్వే నివేదికతో వాస్తవాలు గుర్తించిన సర్కారు, సమస్యలను అధిగమించే దిశగా కసరత్తు, తక్షణ చర్యలకు ఆదేశం, జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులకు కీలక బాధ్యతలు. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న పేద కుటుంబాల సొంతింటి కలను సాకారం చేయడానికి ప్రారంభించిన ఇందిరమ్మ ఇళ్ల పథకంలో తలెత్తున్న సంస్థాగత సమస్యల పరిష్కారం దిశగా ప్రజాప్రభుత్వం దృష్టి సారించింది. రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతగా మంజూరైన ఇళ్ల నిర్మాణం స్తంభించడానికి, అంటే ఇక్కడ స్తంభించడం గల కారణాలపై స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ అర్జీలు అయితే తీసుకుంటూ ఉన్నారు, ఆరా తీస్తున్నారు. ఆర్థిక సమస్యలతో ఇందిరమ్మ పథకం లబ్ధిదారులు ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు సందర్భాలు అయితే తన దృష్టికి రావడంతో స్థానిక ఎమ్మెల్యేలను రంగంలోకి దింపి వాకబు చేశారు. అనేక గ్రామాల్లో ముందుకు సాగని నిర్మాణ క్రమంలో ప్రత్యామ్నాయ మార్గాలు అన్వేషించాలని అధికార యంత్రాంగాన్ని ఆదేశించారు. అన్ని అర్హతలు ఉండి కూడా ఇల్లు మంజూరైన లబ్ధిదారుల వద్ద డబ్బులు లేక స్తంభించిన నిర్మాణాన్ని ఎలాగోలా పూర్తి చేయించాలని, లేదంటే ప్రజాప్రభుత్వ సంకల్పానికి అవరోధం ఏర్పడుతుందని తాజాగా కొంతమంది మంత్రులు, పార్టీ ముఖ్య నేతలు కూడా భావించారన్నమాట. స్థానిక ఎన్నికల సమరానికి ముందు ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇల్లు నిర్మాణం కాకపోతే సో అది చాలా ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. కాబట్టి వీరికి లోన్లు, మహిళలు ఎవరైతే డ్వాక్రాలో ఉంటారో వారికి 2 లక్షల వరకు కూడా లోన్లు ఇప్పించన్నా సరే ఇల్లు నిర్మాణం చేయడానికి అవకాశం అయితే చూపించాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఇది మనకు తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్.